You're living, living. దయచేసి అందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాం వేదిక మీద ఉన్న వారందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం అందరూ మేము ఈ స్థానంలో కూర్చోవాలండి వేదిక మీద ఉన్న వారందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా సమనీయంగా కోరుతున్నాం ఇప్పుడు శాస్త్ర శాసనసభ్యులు కొటారి అబ్బాయి చౌదరి గారు స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం ఇది జనమా జనసంద్రమా లేక జగనన్న ప్రపంచనమా అన్నట్టు ఉంది ఇక్కడ ఈరోజు గోదావరి కృష్ణాలు నదులు ఉప్పెంగాయా కనుచూపు మేర ఆకాశం నెల్లగా దిగి వచ్చినరా అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో జగనన్న అభిమానులతో కంపేసి ఉమ్మడి గోదావరి కృష్ణా జిల్లాల నుండి వచ్చిన జగనన్న సైనికులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఉన్నాం